పొన్నూరు ఉచితము తెలిసిన అది పొన్నూరు భాగము తెలిసిన మా గురువా మా గురువా నా చూడవా చూడవా గురువు నాయనా నా శృంగారం చూడవా గురువా నా చూడవా చూడవా నాయనా నా కనబడుతున్న బాబా గురువా నా ఎవపడుతున్న భవనాలు ఎవరు ఆ గురువా పల్లి కొండను అడుగుతున్నాడు. నాయనా నా ఏదా నా చూడవా గురువా. అయ్యా భక్తి వాస్తాయిలు పుర్రయ్య గారు ఈ గంగాదేవికి వంద రూపాయలు బహుకరించారు. అలాగే నాయందుని వేయించి వంద రూపాయలు బహుకరించారు. అలాగే ఆ గంగాదేవి చల్లగా చూడా నేనేం చేతున్నా? అయ్యా అవునండి గురువు గారు, ఈ అవ్వడుతున్నటువంటి భవంతురాలు ఎవరు అన్నాడట. ఎవరు? పోల్రాజు అడుగుతున్నాడు. నాయన మామా మా మామ తెర మామా. అయ్యా గిద్దవాసాయిలు సందాపు వారి వసాబ్ది యాభై రూపాయలు పంపించారు. సల్లా ఓరంత సంపద కలగాల, మళ్ళా ఓరంత మన్నన కలగాల, తిరుమల ఓరంత దేవర కలగాల, వారి బొల్ల ఓరంత భోగముండా. ఆహా గురువా లేదేవు జాతి గురువా లాలవాకమ్మ గురువా. ఆ గురువు గారు ఆ ఎవరుతున్నారు భవంతులు అడుగుతున్నావు మామ ఓ శివమామ ఆరు పూజలు కలవాడా అయ్యా కోనరాజు దేవ పూజలు కలవాడు దేవుడు కోనరాజా. మామా నువ్వెందుకు అడిగినావా మామా? నా భవనాలందేనో నాయనా కలిమంట మేలినటువంటి కలి చక్రవర్తి రాజా భవానీత్రాలు నాయనా నా ఎందుకా మామా బావా. ఆహా మామ ఎందుకు అడుగుతున్నావయ్యా భవంత్రీలు మామ? అడు సామాన్యుడు ఎందుకు ఆ మేడలు అడుగుతున్నావు? వద్దు నాయన, మంచోడు కాదు. ఎవరండి గురువు గారు? ఎవరు ఆయన? హరిమందరం వెళ్ళినటువంటి కళీశక్తుడు కుమారుడు సోడి సోడంగమరాజు. అలగనాడు సామాన్యుడు కాదు మామా. నా వద్దు వద్దు ఏదారా మామా. ఒరే మాట్లాడదలో నా మామా తిరుమా మామా. ఆ నాయన సామాన్యుడు కాదు, పెరిగిన పుట్టినాడు చురుకురావు బెండకాయకి తెవన్నా వాడికి మంచోడు కాదు. వద్దు నాయన, ఆ పొలిమేరలోకి మనం ఏలామ తోలొద్దు అన్నాడట. ఎవరు? గురువు పల్లికొండ నాయన. అప్పుడు చూసిన లాడేమ చేతలాడా నాయన లాడేమంటన్నాడా? బెరిగిన పుట్టినవాడికి సుడుకు రావంతన్నావు, బెండకాయకి తెవడ రావంతన్నావు. మామా నా కారణాలు చెప్పవా? అయ్యా ఈ ఊరు వస్తాయిలు పన్నెండు వరకు శబ్ది పన్నెండు అప్పి గారు ఈ కళను ఆశ్రయించి అర్ధనూట పదాలు సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి ఎల్ల వేళలా గంగాదేవి చల్లని చూడా చల్ల ఓరంతా సంపద కలగాల, మరలా ఓరంతా మన్నలు కలగాల, తిరుమందరు ఓరంత దేవుడు కలగాల, నా బొల్ల ఓరంతా బాగుండా.
టీ కొట్టు కాడ లేవు. మళ్ళీ మన ఊర్లో కొట్టు రెండు కొట్లకి వెళ్ళి మళ్ళీ ఎక్కడికి వెళ్ళా?
ఎవరైతే మరిగేడు పోయింది మామా, ఈ పెరిగిన పుడితే మరిగేడు పోయింది, సురుకులు పుడితే మరిగేడు పోయింది మామా. మన మావులు తోలదా రెండు మూడు దినాలు నాయన నాయన రెండు మూడు దినాలు మామా మామా నేనేమి చేసినా మాయి నాయన మన రాజా రాజా ఉన్న మూడు జనాలు ఎప్పుడైతే మనకి ఏడుపోయిందని గురువు గారు మనం ఆవులు తోలుకోరు ఎందుకు అన్నాడు. మామ ఓరి మామ వద్దు వద్దు యామాటలామాలో ఓయ్ మామ నా ముట్టెన్నాడు ఎందుకు వద్దంటున్నావు? నా కారణాలు చెప్పవా మావయ్యా? నా కారణాలు చెప్పవయ్యా మావోయి అయినా నా కారణాలు చెప్పుతానా మావా? ఎందుకు వద్దంటున్నా వాడి పొలివేరులోని కావులు తోలమంటే మామా నా కారణాలు చెప్పవా మావా? ఓ రావాడు లాడేమంట లాడా నాయన దాని మంచోడు కాదు నాకు దావులంటున్నాడు. వద్దునైనాడు పొలివేరు మన ఆవులు తోలొద్దన్నాడు గురువు పల్లికొండ. గురువు గారు ఏడు కారణం వద్దంటున్నావు ఎంత మాత్రమైనా నేనేమి మావయ్యా నా యావడు పోలు నా యావరు తన్నాడా చిలకల మర్రిగాడా సింగారం గుళ్ళు రంగు సింగారం గుళ్ళు కాడు రంగసారి గుళ్ళు నాయనా అది చిలకల మర్రి మీద ఆహారాయణ శివతల మర్రి కాడు శివుడు పోలరాజు అటు డేరాలేస్తున్నాడు శివుడు అయ్యా. ఓరి చిలకల మర్రి నాయనా నా నేరాలా చూడవా చిలకల మర్రి కాడ చెంగారు గుళ్ళు చెంగారు గుళ్ళు కాడు రంగసాని గుళ్ళు నాయనా నా యావు తన్నాడా.
ఓ నా యావులో యావురా ఆవులు ఎప్పుడైతే తోలాడో ఆ చిలకల మీద మీద ఆవులు తీశారు. ఒక్కిన తర్వాత గురువు గారు అవునండి గురువా, ఎగినందు కోడి బ్రహ్మాండ నాయిక యాల ఓరు గురువు దోదాచ్య కరణమా దొడ్డ పురోధుడు ఉన్నావు, తెనగు రుచులు చెప్పుతావు, సర్వగుణోతులు చెప్పుతామండి, ఉన్నూరు ఉచితము తెలుసును, పొన్నూరు భాగము తెలుసును గురువా. నాయనా మా గురువా ఏదారా గురువా మామనేలుడా ధర్మసేనుగురు మంగళారు గురువా మారంగాల ఊరికి నాయనా మా యాలోరు గురువా అయ్యా ఆలవారు గురువా ఆలోచకరణమా దోదాచి బ్రాహ్మణుడా దడ్డపురోధుడు ఉన్నావు. ఆహా ఆరు మాసాల్లో యావ గర్భములోని పిండాన్ని ఆడపయ్యో పోతుపయ్యో పోలుకులు తెలిసిన వాడవు గురువా, నీకు పదివేలు వందనాలయ్యా. నాయనా మా నవాబ మా గురువా అయ్యా. చిలకల మర్రి మీద శివుడు పోరాజు యాతన వేసినాడు. ఆసన వేసిన తర్వాత గురువు పల్లి కొండను అడుగుతున్నాడు. గురువు గారు ఆవులైతే తెచ్చినా సోడి సోడంగ రాజుతే అని మనము సేవితము కొడుతామన్నాడట. ఆ సేవితం కొడతాం అంటే అవునోయ్ మామా, నీ అన్నాయి మారిపోదు, నీ పాపం పాడుగాను, ఆడితేని మనకి ఎందుకురా సేవితం అన్నాడట. గురువు గారు ఆవులాడి పొలిమేరలాడి ఊర్లో ఉన్నాయి, మన సేవితం కడితే మంచే కదా, చెడు కాదు కదా. ఓ గురువా లా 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 చూడవా వద్దు నా మాట నేను మామ, వద్దు వద్దు సేవితం మనకి ఆడికి ఎందుకురా మామ, తిన మామ మామ నా వద్దు మామ మామ. ఆహా మామ వద్దు వద్దు మనకి ఆడికి ఎందుకు సేవితమన్నాడు. గురువు పలుకొండ అంటాడట, వద్దు మామ ఆడికి మనకి ఎందుకు సేవితాలు అంటున్నాడు. మామ ఏమనగంటున్నావు నాయనా? లాలాగారా చూడవా నా ఎందుకు వద్దంటున్నావే?
పట్టాలేదా మగ కూకుడు నువ్వు.
నా తాడాలేడా? అయ్యా బోరు కన్నయ్య గారు ఈ ఊరు వాస్తాయిలు ఈ గంగాదేవికి నూట పదాలు సమర్పించారు. అలాగే నరేంద్రుడు దయించి
ఆ ఆ
అర్ధనూట పదాలు సమర్పించినారు.
ఆ ఆ
వారికి వారి కుటుంబానికి ఎల్లవేళ నా గంగాదేవి చల్లగా చూడా.
ఆ.